దేవునామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని సంగమ, ప్రభువైన యేసుక్రీస్తు నామపేట మీ అందరికీ ఉదయకాల శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి దిన వాక్య సంధి వాక్యమును ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనము. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా ప్రభా, అల్పుడను ప్రభా, దీనుని అయోగ్యుడను మీ సిలువ చాటును మరుగుపరచండి. మీ ఆత్మచేత నింపి మీరే మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారు వచనంలో, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. ఈ భూమి మీద మనము ఒక క్రైస్తవుడిగా, రక్షణ పొందుకున్నటువంటి బిడ్డగా, దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా మనము జరిగించేటువంటి క్రియల వలన, మనము నడిచేటువంటి నడక వలన, మన మాటల వలన, మన ప్రవర్తన వలన దేవునికి వస్తే మహిమ, లేకపోతే అవమానం. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను ఒక క్రైస్తవుడిని, నేను ఒక క్రైస్తవురాల్ని, అంటే నేను దేవుని యొక్క బిడ్డను, దేవుని యొక్క కుమారుడను. నా తండ్రి మరి సత్క్రియలు చేసేటువంటి వాడు, నా తండ్రి న్యాయవంతుడు, నా తండ్రి నమ్మదగినటువంటి దేవుడు. కాబట్టి మరి నేను నడిచేటువంటి నడక, నా మాట, నా ప్రవర్తన వలన నా తండ్రికి మరి మంచి పేరును కానీ, లేకపోతే నేను జరిగించేటువంటి నా యొక్క చెడ్డ క్రియల వలన చెడ్డ పేరు, మంచి పనులు చేస్తే మంచి క్రియల వలన నా తండ్రికి మంచి పేరును, మరి ఆయన యొక్క మహిమను, ఘనతను తీసుకొచ్చేటువంటి వాడిగా ఉన్నాను అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే మరి గతం గత జీవితం క్రీస్తు యొద్దకు రాకముందు, క్రీస్తుని ఎరగకముందు పౌలు చెప్పినట్లుగా నేను దూషకుడను, హింసకుడను, హానికరుడను అని మరి పౌలు ఏ రీతిగా అయితే తెలియజేశాడో, కానీ క్రీస్తు యొద్దకు వచ్చిన తర్వాత మరి పౌలు తన యొక్క ప్రవర్తన అంతా కూడా మార్చుకున్నాడు. ఎంతో మరి ప్రేమగా, ఎంతో మరి శ్రద్ధతో, భక్తితో, విశ్వాసముతో వాక్యమును చదవటము, వాక్యమును ధ్యానించటము, వాక్యమును సువార్తను ప్రకటించటము, మరి ఎదురు దూషులాడకుండా దూషించు వారికి, కొట్టువారికి అందరికీ కూడా సమాధానకరంగా ఏ విధంగా జీవించాడో, యేసుక్రీస్తు ప్రభువుని పోలి నడుచుకుంటా ఉన్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పిన రీతిగా ఈరోజు మనము కూడా మన యొక్క తండ్రిని మహిమపరచు నిమిత్తము యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూమి మీద ఉన్నటువంటి కాలంలో నీ చిత్తము నెరవేరినట్లుగా అని ప్రార్థించాడు. అంటే తండ్రి చిత్తము నెరవేర్చటము తండ్రికి మహిమ. కాబట్టి మీ పరలోకమందున్నటువంటి మీ యొక్క తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీరు ఏం చేయాలంటే ప్రకాశింపనీయుడి. మీ వెలుగును మనము ఆర్పివేయకుండా మన వెలుగును మనము ప్రకాశించేటువంటి వారంగా ఉన్నప్పుడు మన తండ్రికి, మన ఈ భూమి మీద ఉన్నటువంటి మన తల్లిదండ్రులకు, అలాగే ఆత్మీయ తండ్రికి, మన సంఘానికి, ఆ తర్వాత దేవునికి మహిమ ఘనత మనము తీసుకొని వచ్చేటువంటి వారముగా మరి చేయబడతా ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా మీ మీ ప్రవర్తన విషయంలో అపవాదికి ఎటువంటి మరి చోటు ఇవ్వకుండా, దుష్టునికి ఎటువంటి స్థలం ఇవ్వకుండా మీ హృదయంలో క్రీస్తును మాత్రము ప్రతిష్ఠించి మరి మీ యొక్క ప్రవర్తన అంతటిలో కూడా మీరు కాచుకొని ఉన్నప్పుడు, మరి ఆ దీపము మనలో వెలుగుచూ ఉన్నప్పుడు అనేకులకు వెలిగించేటువంటి వారముగాను మన తండ్రికి, మన యొక్క పరమ తండ్రికి, మన దేవునికి మహిమ తెచ్చేటువంటి వారముగా మనము ఉండినప్పుడు దేవుడు మన యందు ఆనందించి మనల్ని ఆశీర్వదించేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి మరి ప్రతి ఒక్కరము కూడా తప్పక మన యొక్క విశ్వాసమును, మన యొక్క పరీక్షించుకుంటూ మన జీవితాన్ని ప్రతి ఒక్క దినము కూడా పరీక్షించుకుంటూ విశ్వాస సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండటానికి ఈ లోకంలో మరి మంచి క్రియలు, సత్క్రియలు, మీ యొక్క సత్క్రియలను కనబరిచేటువంటి వారంగా ఉండుటకు పరిశుద్ధాత్ముడు మనందరికీ సహాయం చేసి దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మేమందరము కూడా ప్రభువా నీ వెలుగును ప్రభువా ఇగో తండ్రి ఈ లోకంలో ప్రసరింప చేయుటకు మేమందరము సత్క్రియలు ప్రభువా జరిగించేటువంటి బిడ్డలముగా నీ కృపలో మమ్మల్ని నడిపించి మహిమ పొందమని, ప్రతి ఒక్క బిడ్డను బలపరచమని, వారికి అవసరతలను తీర్చమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీ అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.